అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. Welcome to Journey with Jesus. ప్రియులారా, ఎప్పటిలాగా కాక ఇది ఒక ప్రత్యేకమైన వీడియో, చాలా సంతోషాన్ని ఇచ్చే ఒక వీడియో. నా యొక్క సంతోషాన్ని మీతో పంచుకోవాలని ఈ వీడియో చేయడం జరుగుతుంది. అయితే మన ఛానల్ మీ అందరికీ తెలుసు, మీరు చూసే ఉంటారు, 10,000 subscribers ని దాటడం జరిగింది. మరి ఈ మైల్ స్టోన్ రీచ్ అవ్వటానికి దేవదేవుడు యేసుక్రీస్తు ప్రభుల వారు తన కృప ప్రభావములు నాకు ఇచ్చి ఇంతవరకు నడిపించారు. మరి ఆయన రుణము ఎప్పటికీ కూడా మనము తీర్చుకోలేము. అయితే ఇది యూట్యూబ్ ఛానల్ పెట్టడానికి కారణం ఏమిటి అనేది కొన్ని మాటలలో నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను ఈ యొక్క సందర్భంగా. ప్రియులారా, నేను ఒక ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేస్తూ ఉండేవాడిని. నా యాన్యువల్ ప్యాకేజ్ వచ్చి శాలరీ వచ్చి 8.5 lakhs, అంటే ఒక నెలకు 70,000 పైనే నా జీతము. అయితే అటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు, అంటే 2 సంవత్సరాల కంటే ఎక్కువ కాలానికి ముందు జరిగిన విషయాలు చెప్తా ఉన్నాను. అటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభుల వారు నన్ను ఆయన సేవలోనికి పిలుచుకోవటం జరిగింది. అయితే నేను ఉద్యోగం చేస్తా సేవ చేయాలని భావించాను. కానీ ఆయన నాకు చెప్పింది ఏంటంటే, వెంటనే ఈ పేతురు అలాగే యోహాను వంటి వారు ఎలాగైతే వలలు విడిచిపెట్టి వచ్చారో, నీవు చేస్తున్న ఉద్యోగాలని ఐహిక కార్యాలన్నీ కూడా విడిచిపెట్టి వచ్చేసి నా కోసము పని చేయమని ఆయన అడిగారు. అయితే మొదట నేను ఆలోచన చేశాను, కానీ ఎక్కువ గడియల ఆలోచన కూడా చేయలేదు. మరి దేవుడే ఆ స్థిరత్వాన్ని, ఆ బలాన్ని నాకు ఇచ్చి వెంటనే నేను ఆ ఉద్యోగం నుంచి రిజైన్ చేసి వచ్చి ఈ Journey with Jesus Foundation అనే దాన్ని ఒక సంస్థను స్థాపించడం జరిగింది. అయితే నా మధ్యలో ఉన్న ఆలోచన ఏంటంటే, ఇప్పుడు మనం పరిచర్య స్టార్ట్ చేయాలంటే మార్గం ఎలాగా, ఏ మార్గంలో వెళ్ళాలి అనేది నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే ఎక్కడన్నా ఒక స్థలాన్ని ఏర్పాటు చేసుకుని ఒక చర్చిని స్థాపించాలంటే చాలా ధనము కావాలి, వ్యయ ప్రయాసలతో కూడిన విషయము. నాకు అప్పటికున్న ఆర్థిక పరిస్థితి, ఎందుకంటే అప్పటికే జాబ్ మానేయటం జరిగింది, మరి కుటుంబము ఇబ్బంది పడుతుందా, అప్పటికే నెల నెల మనం ఎట్లా ముందుకు వెళ్ళాలి అన్న ఆలోచనలు బలముగా మైండ్లో తిరుగుతూ ఉన్నాయి. అప్పుడు దేవుడు నాకు ఇచ్చిన ఆలోచన ఏమిటంటే, ఇప్పుడు ఈ వ్యయ ప్రయాసాలతో మనము మందిరాన్ని స్థాపించడం అయితే ఇప్పటికిప్పుడు సాధ్యం కాదు, కాబట్టి యూట్యూబ్ ద్వారా ముందుకెళ్ళాలనే ఆలోచనను దేవుడు నాకు ఇవ్వటం జరిగింది. అయితే సుమారు 2 సంవత్సరాలు కంటే ఎక్కువే ముందే మనం ఈ ఛానల్ని స్టార్ట్ చేయటం జరిగింది. అయితే నేను ఎక్కడా కూడా బైబిల్ ట్రైనింగ్ అవ్వలేదండి, ఎవరి దగ్గర కూడా నేను విద్యను అభ్యసించే ప్రయత్నం చేయలేదు. మరి దేవుడే, దేవదేవుడే నాకు తోడై ఉండి ఎంతకాలము ఆయన లేఖన ఆధారాలను నాకు అనేక రకాలుగా చూపించి ముందుకు నడిపించారు ఆయన. అయితే గత కాలంలో ఉన్న అనేక మంది భక్తులు వారు నాకు ప్రేరణ, దేవుడి మాట్లాడే మాటలు నాకు శక్తిగా మారి నేను ముందుకు నడిచే ప్రయత్నం చేశాను. అయితే ఎక్కడా కూడా బైబిల్ ట్రైనింగ్ అవ్వలేదు. మరి ఇటువంటి శ్రేష్టమైన వర్తమానాలన్నీ కూడా అందించుటకు ప్రభువులు వారే నాకు ఆయన కృపను చూపించి ఆయన నాకు బలముగా తోడై ఉండి ఇప్పటి వరకు కూడా ఆయన తీసుకొని రావటం జరిగింది. ఇంకా ప్రాముఖ్యమైన విషయాల గురించి ఆలోచన చేసినట్లయితే, యూట్యూబ్ ఛానల్ పెట్టే ముందు నేను ఆలోచన చేసినట్టయితే, అయ్యో పెద్ద పెద్ద అయ్యగారులు చాలామంది ఉన్నారు, పెద్ద పెద్ద బిషప్పులు ఉన్నారు, ఇంకా చెప్పాలంటే రెవరెండ్లు ఉన్నారు, నేనేమో ఒక బచ్చగాడిని, ఇంకా చెప్పాలంటే ఒక చెట్టు కింద పాస్టర్ లాంటి వాడిని నేను. నాకు ఒక పరిచర్య లేదు, ఒక సంస్థ లేదు, ఒక చర్చ లేదు, ఏమీ లేదు. నేను ఇప్పుడు దేవుడి మాటలు చెప్పడానికి పూనుకొని యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తే ఇప్పటికే పెద్ద పెద్ద ప్రపంచ అంతర్జాతీయ స్వార్థికులు వేల మంది వర్తమానాలు అందిస్తూ ఉన్నారు. మనం అందించే వర్తమానాలు ఎవరు చూస్తారు అన్న ఆలోచన అయితే నా మదిలో తొలిచేది. కానీ దేవుడే ధైర్యాన్ని ఇచ్చి బలాన్ని ఇచ్చి ముందుకు నడిపించడం జరిగింది. తర్వాత ఫస్ట్లో అయితే 3-4 వ్యూసే వచ్చేవి. అప్పుడు ఆ 3-4 వ్యూస్లో కూడా నేను నా ఫోన్లోంచి, నా భార్య ఫోన్లోంచి, ఇంట్లో ఎవరన్నా ఉంటే వారి ఫోన్లోంచి నేను చేసిన వీడియో నేనే చూసుకునేవాడిని. ఆ 3-4 వ్యూసే వచ్చాయి. అలాగా క్రమక్రమముగా అవి పెరగటము, ఇప్పుడు వేలాది మందిగా చూస్తూ ఉన్నారు. ఒక వీడియో చేస్తే వేలుకు వేలు చూస్తూ ఉన్నారు. గొప్పగా ఈ ఛానల్ అభివృద్ధి చెందింది. ఇప్పుడైతే 10,000 సబ్స్క్రైబర్లు అది దాటడం జరిగింది. ఇదేమి చిన్న విషయం కాదండి. నాలాంటి ఒక బ్యాక్గ్రౌండ్ లేని వాడికి ఒక ఏ ఆధారము లేకుండా దేవుడే ఆధారముగా మరి స్టార్ట్ చేయటం జరిగింది. అయితే ఇక్కడికి రీచ్ కావటానికి మరలా చెప్తున్నాను ప్రియులారా, నా జ్ఞానము కాదు, నా బలము కాదు, నా శక్తి కాదు, నేను ఎక్కడా నేర్చుకోలేదు. కానీ ఆ దేవదేవుడే నాకు తోడై ఉండి ఇక్కడి వరకు నన్ను నడిపించాడు. అలాగే మీరందరూ కూడా ప్రతి దశలో కూడా నన్ను సపోర్ట్ చేస్తూ దేవుడు అందించే వర్తమానాలన్నింటినీ కూడా మీరు చూడటం జరిగింది. మీరు చూసి కారణంగానే ఈ రోజున ఈ ఛానల్ ఈ స్థాయి వరకు వచ్చింది. అయితే నా పూర్తి సాక్ష్యాన్ని మరి ఎప్పుడైనా నేను మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. అంటే నేను లోకంలో నాకు లేని అలవాటు అంటూ లేదు. అంటే ఏదైనా ఒక అలవాటు కొత్తగా కనిపెట్టాలి. అన్ని దురలవాట్లు నాకు ఉన్నాయి. వాటి నుండి దేవుడు విడిపించి పరిశుద్ధుడిగా నన్ను మార్చి తన పరిచర్యలో వాడుకుంటా ఉన్నారు. నా కోసం, నా కుటుంబం కోసం ఖచ్చితంగా మీ అనుదిన ప్రార్థనలో ప్రార్థన చేయండి. పూర్తి సాక్ష్యం ఎప్పుడైనా చెప్పే ప్రయత్నం చేస్తాను. కాబట్టి ఎటువంటి పరిస్థితుల మధ్యన ఈ ఛానల్ స్టార్ట్ అయింది, ఎక్కడ వరకు వచ్చింది, 10K కాదు 100K, 1 million వరకు కూడా subscribers వరకు ఇది వెళ్తుంది. లక్షలాది మందికి దీవెనకరంగా మారుతుంది అన్న నమ్మకం నాకైతే ఉంది. దేవుడు కృప చూపిస్తారు, అలాగే మీరందరూ ఆదరిస్తారు అని నేను నమ్ముతా ఉన్నాను. ప్రియులారా, ఇంతకాలము నాకు సపోర్ట్ చేసిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు. మీ ప్రేమ అభిమానము ఇంకా కొనసాగిస్తారని నేను నమ్ముతా ఉన్నాను. అది మరి ముఖ్యంగా నేను ధన్యవాదాలు చెప్పవలసిన వ్యక్తులు ఎవరైతే ఉంటే మొదటిది ఆ దేవదేవుడు, ఆయనే నన్ను నడిపించారు. రెండవది నా ఆత్మీయ తల్లిదండ్రులు నాకు మరి చక్కటి ప్రోత్సాహాన్ని వారు అందించారు. మూడవది నా కన్న తల్లి, అలాగే నా కుటుంబము, నా భార్య బిడ్డలు, వీరందరూ కూడా నాకు వెన్నుదన్నుగా ఉండి మరి పరిచర్య సాగటానికి వారందరూ కూడా సహకరించారు. అలాగే last but not the least, మీరందరూ కూడా ఎంతో మరి వీడు చిన్నవాడని, లేకపోతే వీడు కొత్తవాడని, వీడి దగ్గర ఏం విషయం ఉంటుందని ఆలోచన చేయకుండా ఖచ్చితంగా మరి దేవుడు నా ద్వారా అందించే వర్తమానాలన్నింటినీ కూడా మీరు ఆదరిస్తూ ముందుకెళ్తా ఉన్నారు. మరి ముఖ్యంగా ఈ ఛానల్లో రాకడను గూర్చిన వర్తమానాలు ప్రాముఖ్యంగా చెప్పడం జరిగింది. చాలామంది చాలా ఎక్కడ యూట్యూబ్లో లేని కంటెంట్, ఒక మర్మయుక్తమైన సందేశాలు ఈ ఛానల్ ద్వారా ఇచ్చుటకు దేవుడు సహాయం చేశాడు. ప్రతిరోజు సాయంత్రం 5 గంటలకు ఒక వీడియోని మనం రిలీజ్ చేసే ప్రయత్నం చేస్తున్నాం, మరి ముఖ్యంగా రాకడ వర్తమానాలతో. ప్రియులారా, నేను మీ అందరినీ అభ్యర్థించేది ఒకటే, మీరు అందరూ చూస్తూ ఉన్నారు, మీ ప్రాణమాభిమానాలు నాకు అందిస్తూ ఉన్నారు. అయితే కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూడటం జరుగుతూ ఉంది. దయతో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్రతి వీడియోను లైక్ చేయండి. మీరు లైక్ చేసినట్లయితే ఇంకా అనేక వేల మందికి దానిని యూట్యూబ్ పంపించడానికి అవకాశం ఉంది. మీ విలువైన సూచనలు కూడా ఎప్పటికప్పుడు కామెంట్స్ రూపంలో నాకు తెలియచేయండి. ఇజ్రాయేల్ దేశంలో చీమ చిటుక్కుమన్నా మీకు నిమిషాలలో అందించే ప్రయత్నం మేము చేస్తాం. రాకడ సంభవాలను, అలాగే వరల్డ్ పాలిటిక్స్ను, బైబిల్లో ఉన్న మర్మయుక్తమైన విషయాలను, అనేకమైన వాటిని తెలియపరచుటకు ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభుల వారు నాకు సహాయము చేయటం జరిగింది. కాబట్టి ఇప్పటి వరకు ఇక్కడి వరకు చేరుకోవటానికి ఆ దేవుడు, అలాగే నా కుటుంబ సభ్యులు, నా ఆత్మీయ తల్లిదండ్రులు, అలాగే మీరందరూ కూడా నాకు సహకరించారు. మీ అందరికీ ధన్యవాదాలు. ఆఖరిగా ఒకటే మాట, all glory to our Lord Jesus Christ. Amen.